Hi friends, welcome to my channel dear Bhavya. Subscribe చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. చూడగానే తినాలనిపించే ఈ స్వీట్ ఏంటో తెలుసా? పనసతొనలు. ఆ పనసతొనల్ని ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తున్నారు చూడండి. భవ్య వాళ్ళ Ammamma భవ్య వచ్చిన సందర్భంగా ఇంకా స్వీట్స్ హాట్స్ అన్నీ స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ స్వీట్స్తో మొదలు పెడదామని స్టార్ట్ చేశారు. దానికోసం ఒక అరకిలో మైదాని తీసుకున్నారు. అది ఎంత క్వాంటిటీ వచ్చిందో మెజర్మెంట్ వేశారు. ఒక ఐదు కప్పులు వచ్చింది. సో ఈ ఐదు కప్పుల్ని ఒక బౌల్లో తీసుకొని దానికి కొంచెం చిటికెడు ఉప్పు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళని తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుతున్నారు. మీరు వీడియోలో గమనించవచ్చు. ఇలా కలుపుతూ ఉన్న ఈ మిశ్రమాన్ని ఒకేసారి వాటర్ యాడ్ చేస్తే లూజ్ అయిపోతుంది అని చెప్పేసి కొంచెం కొంచెంగానే యాడ్ చేయాలండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడతారండి ఈ స్వీట్ని. మీరు కూడా ఇంట్లో తప్పక ట్రై చేయండి. ఎంతో తేలిగ్గా తయారు చేసుకోవచ్చు వీటిని. ఇది ఫైనల్గా వచ్చేసిందండి. దీనికోసం ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నారు. అప్పుడు మన చేతికి కూడా అంటకుండా, మైదా కదండి అందుకని మన చేతికి అంటకుండా ఒక చక్కని డఫ్లా తయారవుతుంది ఇది. ఓవరాల్గా ఆయిల్ కూడా వేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని రెస్ట్ ఇవ్వాలండి. తర్వాత ఆ మిశ్రమాన్ని ఇలా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ చిన్న చిన్న ఉండలుగా చేసుకోవడం ఎందుకంటే వాటిని చపాతీలా ప్రెస్ చేసుకోవడానికి ఫస్ట్ ఉండలుగా ప్రిపేర్ చేసేస్తున్నారు మొత్తం. ఇదిగోండి, ఆల్రెడీ తయారు చేసి పెట్టారు పక్కన, ఒకసారి చూడండి. ఇలా ఉండలు ఒకేసారి చేసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత వాటిని చపాతీల్లాగా పూరీల్లాగా ప్రెస్ చేసుకొని ఒత్తేసుకొని అన్నీ ఒకసారి పక్కన పెట్టేసుకుంటున్నారు. తర్వాత దీన్ని ఒక నైఫ్తోనో లేకపోతే బ్లేడ్తోనో మీకు ఏది కంఫర్ట్ అయితే అది చూపించిన విధంగా కట్ చేసుకుంటూ అటు ఇటు ప్రెస్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నారండి. ఇంకోటి కూడా చూపిస్తున్నారు చూడండి. ఎడ్జెస్ మాత్రం కట్ అవ్వకుండా చూసుకోవాలండి. ఓవరాల్గా ఇన్ని తయారు చేశారండి. అరకిలో వాటికి అన్నీ వచ్చాయి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేయడమేనండి వీటిని. ఎడ్జెస్ అనేవి చాలా మందంగా ప్రెస్ చేసి ఉంచుకోకూడదండి, లేకపోతే అవి ఏగవు సరిగ్గా. సో వీలైనంత వరకు తక్కువగానే ప్రెస్ చేయండి. మిగిలిన ఎక్స్ట్రా క్వాంటిటీ ఏమైనా ఉంటే కట్ చేసేయండి.
ఇంకో వాయి కూడా వేసి చూపిస్తున్నారు చూడండి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. వీటిని తీసుకొని షుగర్ సిరప్లో డిప్ చేసుకుంటే అయిపోతుంది. షుగర్ సిరప్కి నార్మల్గా టూ కప్స్ షుగర్ తీసుకున్నారండి. తీగ పాకం వచ్చేదాకా ఉంచారండి. తర్వాత దాంట్లో ఇలాచి యాడ్ చేసి ఇంకొంచెం దగ్గర పడేదాకా ఉంచి తీగ పాకం కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేసుకుంటూ ఉన్నారు. తీగ పాకం అనేది కూడా ఎలాగా ఏం చెక్ చేసుకోవాలో కూడా ఒకసారి చూపిస్తున్నారు చూడండి. లైట్గా ఇలాగా టచ్ చేస్తే కొంచెం స్ట్రింగ్ లాగా అనిపించాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. తీగ పాకం కన్సిస్టెన్సీ వచ్చేసిందండి. సో వన్ బై వన్ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ వెంటనే అటు ఇటు రెండు వైపులా తిప్పుతూ పాకం అంటేలాగా చూసుకొని తర్వాత వెంటనే తీసేస్తున్నారు. స్టవ్ అనేది మాత్రం ఆఫ్లో పెట్టలేదు వీళ్ళ Ammamma, ఆన్లో పెట్టే ఒక్కొక్కటి పాకం దానికి అంటేలాగా వేడి వేడి దాని మీదే తీసేసేస్తున్నారు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే పాకం అనేది దగ్గర పడిపోతుందని చెప్పేసి అలా చేశారు. ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది. ఎంతో టేస్టీగా నోరూరించే పనస్తోనలు రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కింద కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో.